క్రైమ్ అనేది ఇండివిజువల్. మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి రోజా గారు, క్రైమ్ లా అండ్ ఆర్డర్ తేడా ఉన్నది. క్రైమ్ లా అండ్ ఆర్డర్ చాలాసార్లు మేము చూస్తాం, తమిళనాడులో ఏదో ఒక ఇన్సిడెంట్ అవగానే అంత అరాచకం వచ్చేసింది అని ఒక ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న ప్రభుత్వం వాళ్ళు అరిస్తే, నేను ఎప్పుడు నాకు అవకాశం చెప్తా, లా అండ్ ఆర్డర్కి క్రైమ్కి తేడా ఉన్నది. మర్డర్ క్రైమ్, ఒక దొంగతనం క్రైమ్. లా అండ్ ఆర్డర్ అంటే వేల మంది వెళ్ళి ఇల్లు ఆక్రమించేయటం, కొట్టేయటం, రయట్స్, అది law and order. So Washington డీసీలో, బాల్టిమోర్లో ఫెయిల్ అయ్యేది crime. Crime Donald Trump control చేయలేడు, లా అండ్ ఆర్డర్ కాదు. లా అండ్ ఆర్డర్ అంటే రాయట్స్ అవి చేసేవారు బ్లాక్ పీపుల్, వాళ్ళు భరించలేక వైట్స్ చేసే పని చాలా మంది మర్చిపోతారు. మీరు జ్ఞాపకం చేస్తే బాగుంటుంది. పంతొమ్మిది రెండు వేల సంవత్సరం వరకు లేకపోతే పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం వరకు వేరే బాత్రూమ్లు ఉండే నల్ల వాళ్ళకి తెల్ల వాళ్ళకి బస్ స్టాండ్స్, నీళ్లు తాగటానికి వేరే ఫౌంటైన్స్ ఉండే, బ్లాక్ వైట్ అనే అదంతా మర్చిపోతారు. ఎందుకంటే అది ఆ టైము ఇప్పుడు మనం ఎలా చెప్తాం, ఒక మార్పు వచ్చింది అమెరికాలో, చాలా గొప్ప మార్పు వచ్చింది. అలాగే భారతదేశంలో కూడా విశేషమైన మార్పు, ఇంకా ఎక్కువ మార్పు భారతదేశంలో వచ్చింది ఈ ముప్పై నలభై సంవత్సరాలు. సో ఇది ఇప్పుడు కమింగ్ బ్యాక్ టు అమెరికా, ఆ సిటీస్లో క్రైమ్ ఉన్నది, క్రైమ్ అంటున్నారు, లా అండ్ ఆర్డర్ కాదు. క్రైమ్ అండ్ పోలీస్ కంట్రోల్ చేయలేరు, ఎందుకంటే లోకల్ పోలీస్ మీద ప్రెషర్ వస్తుంది, ఎవరినైనా అరెస్ట్ చేయగానే వదిలేయమని. ఎక్కువ మంది మేయర్స్ వాషింగ్టన్ డీసీ, బాల్టిమోర్ నల్లవాళ్ళు, ఎందుకంటే జనాభాలు ఎక్కువ ఉన్నారు, తెల్లవాళ్ళు పారిపోయారు, సిటీస్ నుంచి పారిపోయారు, పక్క పక్క గ్రామాలకు వెళ్ళిపోయారు పక్క పక్క. సో బ్లాక్ కంట్రోల్లో ఉన్నది. ఏ పెద్ద ఎక్కువ సిటీస్, లాస్ ఏంజలీస్ తీసుకుంటే పెద్ద సిటీ, అలాగే న్యూయార్క్, వాషింగ్టన్ డీసీ, క్లీవ్లాండ్లో, చికాగో, ఫిలడెల్ఫియా అంతా బ్లాక్ మేయర్స్ ఉన్నారు, ఎందుకంటే జనాభా వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో ఈ ఇబ్బందులన్నీ ఉన్నాయి, కనపడకుండా ఉన్నది. బయటికి ఎలాగంటారంటే ఒకడు ఏదో చేసేస్తున్నారు, అరాచకం లేదో ఏదో కొంచెం కాస్మెటిక్గా జరుగుతుంది, దానివల్ల కొన్ని రోజుల తర్వాత అందరు మర్చిపోతారు.
ఈ పోలీసు బ్రుటాలిటీ కానీ లేదంటే డిస్క్రిమినేషన్స్ కానీ ఈ క్రైసిస్లో ఎలాంటి రోల్ ప్లే చేస్తాయంటారు?
తప్పకుండా మీరన్న పాయింట్ బ్రుటాలిటీ ఉండాలి, డిస్క్రిమినేషన్ ఉండాలి. ఒక నల్లవారు కనుక తప్పు చేస్తే వారు వదలరు, అవకాశం దొరికితే వారు కొట్టేస్తారు, బెయిల్ ఇవ్వరు. చాలా ఉన్నాయి. అవకాశం దొరికితే వారు వారు దొరికేదంటే మాత్రం వారికి చాలా ఏడిపిస్తారు. చిన్న మామూలు తెల్లవారు చేస్తే క్షమించేస్తారు, వార్నింగ్లు ఇచ్చేస్తారు. అది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఎలా కంట్రోల్ చేస్తారు?
కంట్రోల్ చేయలేరు ఇంకా. అది ఏదో కొద్ది కొద్దిగా కోర్టు గీర్చు వెళ్ళి ఏదో రిలీఫ్ తెస్తున్నారు. ఆ బాడీ కెమెరాస్ అని, అంటే ప్రతి పోలీస్ వాడి శరీరం మీద కెమెరా ఉండాలి. వాడు చేసేది ఏంటి, ఇరవై నాలుగు గంటలు మానిటర్ అవుతారు. ఒక కారు దగ్గరికి వెళ్ళి కారు ఆఫ్ చేస్తే కెమెరా ఆన్ అవ్వాలి. వాడు ఏం మాట్లాడుతున్నాడు, ఎలా ప్రవర్తిస్తుంది, దానివల్ల దొరుకుతున్నారు ఎక్కువ మంది. ఇవాళ ఇప్పుడు ఈ టెలిఫోన్ కెమెరాస్ వల్ల కూడా చాలా వరకు కొద్దిగా సేఫ్టీ వస్తుంది. టైం పడుతుంది, టెక్నాలజీ ఇంకా పెంచాలి, అప్పటి వరకు దొరకరు. ట్రంప్ పొజిషన్ మీద ఈవేళ చాలామంది ఏమనుకుంటున్నారంటే అన్పాపులర్ అయిపోయాడు. అన్పాపులర్ అవ్వలేదు, ఇంకా పాపులారిటీ పెరిగింది. ఎందుకంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్, వలసదారులు ఎవరైతే గోడలు దూకి మెక్సికో నుంచి వచ్చేసారో వాళ్ళ మీద తీవ్రమైన వ్యతిరేకత అమెరికాలో ఉన్నది. తెల్లవాళ్ళే కాదు, నల్లవాళ్ళలో కూడా ఉన్నారు అక్కడి నుంచి. సో అది చాలా మంది చోట్ల లేదు. ఏదో ట్రంప్ అల్లరి చేస్తున్నాడు, ట్రంప్ కోర్టు వ్యతిరేకంగా వెళ్ళిందంటే వాడు ఎవరిని పట్టించుకోవట్లేదు. వాడు పట్టించుకునేది వాడికి ఎవరైతే ఓట్లు వేశారో వాళ్ళు పట్టించుకుంటారు. వారికి ఇంకా అతని మీద అసంతృప్తి, అసహ్యం, కోపం రాలేదు, ఇంకా రావచ్చు ఫ్యూచర్లో. ఆరు నెలలు అయింది కానీ ఇంకా రాలేదు అతని మీద. ఇలాంటి పనులన్నీ వాళ్ళకి ఇష్టం, చాలా ఆనందపడతారు వాళ్ళు. చాలా భారతదేశంలో ఫర్మ్ యాక్షన్ తీసుకుంటే చాలా మంది ఆనందపడతారు కదా.
యా
మనం చూస్తున్నాం కదా మన రాష్ట్రాల్లో ఒక రేపిస్ట్ ఘోరంగా అమ్మాయిలను ఎవరినో వాడిని చంపేసేంత స్థితి తీసుకొస్తారు, గ్యాంగ్ రేప్ ఏదో ఒకటి. ఇవాళ ఎన్కౌంటర్లో చచ్చిపోతున్నారంటే ఎంత ఆనందపడుతున్నారు ప్రజలు? ఆనందపడతలేదా అది చెప్పండి.
అవును.
ఎవరైనా ప్రశ్నిస్తున్నారా? హడావుడి అవుతుంది, కోర్టు నోటీస్ ఇస్తుంది, తర్వాత ఏం అవ్వదు కదా. ఎందుకంటే అక్కడ కూడా అంతే, పబ్లిక్ సెంటిమెంట్ ఇక్కడే ఉంటారు, ఇంత ఘోరం చేశాడు వాడు చంపేయాలంటారు, అక్కడ కూడా అంతే. సో ఇక్కడ మనం వేలు అక్కడ పాయింట్ చేయటం కరెక్టా? ఆ ప్రశ్న మీరే ఆన్సర్ చేయాలి.